అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ part 62. Shri తనని ఇంటి దగ్గర దింపేసి మెడిసిన్స్ ఏ టైంకి ఏది వేసుకోవాలో చెప్పి తన డైట్ ఏంటో కూడా చెప్పి అక్కడి నుండి కార్ స్టార్ట్ చేస్తుంటే, డాక్టర్ ఏమని చెప్పారు? నాకెందుకు చెప్పట్లేదు శ్రీ? చెప్పేదేం లేదు, మెడిసిన్స్ వాడమని చెప్పాడు అంతే. మెడిసిన్స్ ఎందుకు? ఓకే కిడ్నీ ఉంది కదా, హెల్దీగా ఉండడానికి మెడిసిన్స్ ఇస్తారా? ఇస్తారు. ఒకే కిడ్నీతో ఉండకూడదు కాబట్టి నువ్వు హెల్దీగా ఉండడానికి మెడిసిన్ ప్రిఫర్ చేశారు. ఎక్కువ ఆలోచించకుండా లోపలికెళ్ళు అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు శ్రీ. నిజమే చెబుతున్నాడా? డాక్టర్ని కలిసినప్పటి నుండి డల్గా ఉన్నాడు అని ఆలోచిస్తూనే లోపలికెళ్ళింది శ్రీజ. తన కోసమే ఎదురు చూస్తున్న వాసవి శ్రీజను చూసి కంగారుగా దగ్గరకొచ్చి, ఏమైందే, హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు? అది అత్తయ్య, మీకు చెప్పాను కదా నాకు ఒకే కిడ్నీ ఉందని. అవును చెప్పావు, ఏదైనా ప్రాబ్లంనా అని కన్సర్న్గా అడుగుతుంటే, దానికోసమే నేప్రాలజిస్ట్ని కలిసామత్తయ్య. ఏమన్నారు? స్కాన్ చేశారు. తనతో ఏం మాట్లాడారో నాకు తెలియదత్తయ్య, మెడిసిన్స్ ప్రిఫర్ చేశారు అంటున్న ఆమె మాటలకి ఏమైందోనని కంగారుగా అనిపిస్తుంటే ఆమెకి కనిపించనీయకుండా, నీకు బ్యాక్ పెయిన్ వస్తుందా శ్రీజ? ఎప్పుడైనా ఒకసారి లైట్గా వస్తుందత్తయ్య. మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు? ఇక్కడికి వచ్చినప్పటి నుండి అలాంటి పెయిన్ ఏమీ లేదు, అందుకే చెప్పలేదు. కావ్య దగ్గర ఉన్నప్పుడు బాగా వస్తుండే, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోయేది. ఇక్కడ పని తక్కువ రెస్ట్ ఎక్కువ అయిపోయింది కదా అత్తయ్య, అందుకే రావట్లేదు. సరే కానీ ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకు, డాక్టర్ చెప్పిన డైట్ని ఫాలో అవ్వు. సరే అత్తయ్య. సరే మరి కాసేపు రెస్ట్ తీసుకో వెళ్ళు అని రూమ్కి పంపించింది. ఇక్కడ శ్రీ ఆఫీస్కి వెళ్ళాడు అన్న మాటే కానీ అతడి మనసు మనసులో లేదు. పెద్దగా టెన్షన్ పడాల్సిందేమీ లేదు అన్నారు కానీ ఒకే కిడ్నీ ఉండడం వల్ల జాగ్రత్తగా కేర్ తీసుకోమని చెప్పారు. ఇంకో కిడ్నీ కనుక ఫెయిల్ అయితే మాత్రం ఆమె ప్రాణానికే ప్రమాదమని చెప్పడంతో అప్పటి నుండి టెన్షన్ పడుతున్నాడు శ్రీ. ఉన్న కిడ్నీ కూడా వీక్గా ఉంది, ఎక్కువ నడవకూడదు, స్ట్రెయిన్ అవ్వకూడదు. అంతలో మోగిన మొబైల్ని చేతిలోకి తీసుకొని, చెప్పండి సార్, మీకోసం ఎవరో వచ్చారు, మీ ఛాంబర్కి పంపించాలా అనగానే ఎవరో అని ఆలోచించుకుంటూనే ఓకే పంపివు. కాసేపటికి మే I come in sir అంటున్న అతడిని తలెత్తి చూసి కళ్ళు చిన్నవి చేశాడు శ్రీ. కమ్ అన్నాడు అలాగే చూస్తూ. అతను లోపలికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. Good morning, take your seat అనగానే కూర్చొని అతని చేతిలో ఉన్న సర్టిఫికేట్స్ని శ్రీ చేతిలో పెట్టాడు సుధీర్.
What you want? Sir, మీ ఆఫీస్లో ఏదైనా చిన్న జాబ్ కావాలి అన్నాడు సుధీర్. వీడేంటి నా ఆఫీస్కి వచ్చి జాబ్ కావాలి అని అడుగుతున్నాడు? ఆ రోజు శ్రీజని చూసిన చూపులు గుర్తొచ్చి ఆలోచిస్తుంటే సార్ అంటూ కదిపాడు సుధీర్. తేరుకొని, నువ్వు ఇంతకుముందు ఏ ఆఫీస్లో పనిచేశావు? పలానా ఆఫీస్లో వర్క్ చేశానని చెబుతాడు. అక్కడ ఎందుకు మానేశారు? శాలరీ చాలా తక్కువగా ఇస్తున్నారని మానేయాల్సి వచ్చింది సార్. ఇంట్లో అమ్మకి ఒంట్లో బాగుండదు, హాస్పిటల్లో చాలా ఖర్చు అవుతుంది. సో ఏం చేయాలో అర్థం కాక మొన్న శ్రీజతో మిమ్మల్ని చూశాను, అందుకే మీ ఆఫీస్లో ఏదైనా జాబ్ ఇస్తారేమోనని వచ్చాను సార్ అంటున్న అతడి మాటలకి కాసేపు ఆలోచించి, ఈ 1 వీక్ నీకు డెమో ఉంటుంది, నీ వర్క్ నచ్చితే జాబ్ ఇస్తాను అంటున్న అతడి మాటలకి చాలా సంతోషం వేస్తుంటే, thank you sir, thank you so much shake hand ఇచ్చి అక్కడి నుండి వెళ్తుంటే 1 మినిట్ అంటూ సర్టిఫికేట్స్ని చెక్ చేసి పర్సంటేజ్ మెరిట్గా ఉండడంతో okay you can go, come to the office from tomorrow అని చెప్పగానే ఓకే సార్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సుధీర్. వెళ్తున్న అతడిని కన్నింగ్ స్మైల్తో చూస్తూ ఉండిపోయాడు శ్రీ. ఇక్కడ ఆలోచనలతో వర్క్ చేయాలనిపించక శ్రీజకి ఎలా ఉందో అని మొబైల్ చేతిలోకి తీసుకుని కాల్ చేశాడు. చెప్పు శ్రీ. ఇప్పుడే వెళ్ళావు, అప్పుడే కాల్ చేస్తున్నావు, ఎలా ఉంది అంటే డౌట్ వస్తుంది అని ఏం చేస్తున్నావు అంటాడు. ఏం లేదు శ్రీ, ఇప్పుడే అత్తయ్య గారితో మాట్లాడి రూమ్కొచ్చాను. సరే, మెడిసిన్స్ వేసుకున్నావా? ఇప్పుడే వేసుకుని పడుకుంటున్నాను శ్రీ. ఓకే, డిస్టర్బ్ చేశానా? లేదు శ్రీ. సరే, కానీ నీ వాయిస్ ఏంటి అలా వణుకుతుంది అని అడగగానే, అవునా, నాకేమైంది, బాగానే ఉన్నాను. సర్లే నువ్వు రెస్ట్ తీసుకో, నాకు కాస్త వర్క్ ఉంది అంటూ కాల్ కట్ చేశాడు. కావ్య, ఏంటే సురేష్ సార్ నిన్నే చూస్తున్నారు. ఆయన నన్నెందుకు చూస్తారు? నువ్వేదో పొరపాటు పడి ఉంటావు. లేదే, ఒకసారి అటువైపు చూడు అంటూ మేనేజర్ క్యాబిన్ వైపు చూపిస్తుంది హారిక. నో, నేను చూడను. అదేంటే? అదంతే, నాకు అర్థమైంది లేవే, సార్ నిన్ను చూస్తున్నాడని నీకు తెలుసని. ఏమో నాకు తెలీదు, నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకోకు. నేనేం ఆలోచించట్లేదు, కానీ నువ్వే సార్ గురించి ఆలోచించట్లేదు. ఆయన గురించి నేనెందుకు ఆలోచించాలి? ఎందుకంటే అతను నిన్ను లవ్ చేస్తున్నాడు కాబట్టి. అవునా, నీకు చెప్పాడా? చెప్పడం దేనికి, చూస్తుంటే అర్థం కావట్లేదా? వచ్చినప్పటి నుండి రెప్ప కొట్టకుండా నిన్నే చూస్తున్నాడు. ఈరోజు ఒక్కరోజు యాక్సిడెంటల్గా అలా చూస్తున్నాడు అనుకుందాం, మరి రెగ్యులర్గా నిన్నే ఎందుకు చూస్తాడు? ఆయనకేం పని పాట లేదు అనుకుంటున్నావా?
ఆయనకు లేదేమో కానీ నాకు బొచ్చడుంది. పోవే, నీకు రొమాంటిక్ సెన్సే లేదు అంటున్న ఆమె మాటలకి ఛీ, సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నావే, నాతో మాట్లాడకు, ఇక్కడి నుండి వెళ్ళు అంటూ అరిచి విసుగ్గా సిస్టంలో తలదూర్చింది కావ్య. కావ్యని చూసి చిన్నగా నవ్వుతూ తన పనిలో మునిగింది హారిక. కాసేపటికి ప్యూన్ వచ్చి కావ్య మేడం మిమ్మల్ని మేనేజర్ సార్ పిలుస్తున్నారు అనగానే తల తిప్పి హారికని చూస్తుంది కావ్య. చూసావా, నేను చెప్పేది నిజమేనే, వెళ్ళు వెళ్ళు, ఏం మాట్లాడతారో వచ్చాక నాకు కూడా చెప్పవే అంటూ కామెంట్ చేస్తుంటే మూతి బిగించి నీ పని తర్వాత చెబుతా, చాలా ఎక్స్ట్రా చేస్తున్నావు అంటూ అక్కడి నుండి మేనేజర్ క్యాబిన్కి వెళ్ళింది Kavya. May I come in sir? Come Kavya, take your seat అనగానే వచ్చి అతడి ముందు కూర్చుంది. చెప్పండి సార్, నన్నెందుకు పిలిచారు? నేను ఎస్టర్డే ఇచ్చిన ప్రాజెక్ట్ వర్క్ ఎంతవరకు వచ్చింది? అది సార్ ఇంకా అయిపోలేదు, రేపటి వరకు ఫినిష్ చేస్తాను. నీకు ఒక్కదానికి చేయడం ఇబ్బందిగా అనిపిస్తే హారిక హెల్ప్ తీసుకో. ఓకే సార్, ఇక నేను వెళ్ళొచ్చా అనింది అక్కడి నుండి ఎప్పుడెప్పుడు బయటపడదామా అని. ఓకే you can go అన్నాడు. అనడమే ఆలస్యం లేచి వెళ్తుండగా కావ్య అని పిలిచాడు మళ్ళీ. ఇంకో అడుగు వేస్తే బయటకు వెళ్తుంది అనగా తల తిప్పి వెనక్కి చూసింది. ఏంటి సార్, నాకొక ఫేవర్ చేస్తావా? ఏంటి సార్ చెప్పండి, చేస్తాను. ఆఫీస్ అయిన తర్వాత నాతో పాటు బయటకు వస్తావా? నీతో కాస్త మాట్లాడాలి అంటున్న అతడి మాటలకి సార్ ఏంటి తేడాగా మాట్లాడుతున్నారు అంటే హారిక చెప్పింది నిజమే అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి? సరే వెళ్తే తప్పేముంది, అతను ఏం మాట్లాడతాడో విన్న తర్వాత చూద్దాం అనుకుంటూ ఓకే సార్ వస్తాను అని చెప్పి అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెనే చూస్తూ ఉండిపోయాడు మేనేజర్ సురేష్. ఏమైంది కావ్య? సురేష్ సార్ ఏమన్నాడే అని అడుగుతుంటే చెబితే మోసేస్తుందేమో అని ఏం లేదే, ప్రాజెక్ట్ విషయం అడిగారు అంతే. అచ్చా, నువ్వు నాకు అబద్ధం చెబుతున్నావేమో అనిపిస్తుంది, నిజం చెప్పవే. నిజం హారిక, ఒకసారి నా వైపు చూడు అనగానే కళ్ళు పైకెత్తి హారికని చూసింది కావ్య. ఏమైంది, నాకు కూడా అబద్ధాలు చెబుతున్నావా అంటున్న ఆమె మాటలకి ఈవినింగ్ రెస్టారెంట్కి రమ్మంటున్నాడే, ఏం మాట్లాడతాడో ఏంటో అని కంగారుగా ఉంది. ఇప్పుడు ఏం చేయమంటావు? చేసేదేముంది, సురేష్ సార్ చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, మంచి పొజిషన్లో ఉన్నాడు, ఇంతకు మించి ఒక అమ్మాయికి ఇంకేం కావాలి చెప్పు? అందులో నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. నన్ను ప్రేమిస్తున్నాడని నీకు చెప్పాడా? ఎందుకు నీకు నువ్వే ఊహించుకుంటున్నావు?
ఊహించుకోవడం లేదే, ఫ్యాక్ట్ చెబుతున్నా. ఏంటో ఆ ఫ్యాక్ట్? సార్ నిన్ను లవ్ చేస్తున్నాడని. అయితే మరి ఇప్పుడు ఆయనకి ఏం చెప్పమంటావు? ఆ విషయం నన్నడుగుతావేంటే, నీ మనసునడుగు. ఒకసారి ఆలోచించు కావ్య, ఒక అమ్మాయికి ఇంతకంటే మంచి మొగుడు దొరకడే. అందులో మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అస్సలు దొరకరు. ఏరి కోరి నిన్ను కావాలి అనుకుంటున్నాడు కాబట్టి ఓకే చెబితే బాగుంటుందనిపిస్తుంది. అతను ఏమనుకుంటున్నాడో ఏమో కానీ నువ్వు మాత్రం నీ పిచ్చితో నాకు పిచ్చి లేపుతున్నావు. నేను చెబుతుంది నిజమో కాదో నీకే తెలుస్తుందిలే. సార్ నీతో మాట్లాడాక ఒకవేళ నువ్వంటే నాకు ఇష్టం ఉందని చెబితే మాత్రం నో అని మాత్రం చెప్పకే. ఇంతకంటే మంచి అబ్బాయి దొరకడం చాలా కష్టం అని చెబుతున్న హారిక మాటలకి ఆలోచిస్తూ వర్క్ చేయబుద్ధి అవ్వక తల పట్టుకొని కూర్చుంటుంది కావ్య. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.